హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఫస్ట్ టైం మీ ముందుకు వచ్చి ఇలాగా ఒక క్వెరీస్ అనేది సాల్వ్ చేయడం, డౌట్స్. అయితే ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, ఇంత బాగా పైపింగ్ వేస్తున్నారు కదక్క, మీరు ఎలాంటి క్లాత్ని ప్రిఫర్ చేస్తారని. సో ఇప్పుడు నేను కొన్ని రకాల క్లాత్లు అయితే తెచ్చుకుని పక్కన పెట్టుకున్నాను. ఇదిగోండి, మీకు చెప్తాను. ఇది టిష్యూ టైప్ అండి. అంటే దీన్ని బ్లౌజ్ స్టిచ్చింగ్ కింద వాడతారన్నమాట. మామూలుగా మనకి సిల్వర్ గోల్డ్ కలర్ బ్లౌజులు వేసుకుంటాం కదా, దానికి వాడే క్లాత్ టిష్యూ లాగా ఉంటుంది, కొంచెం స్టిఫ్ గా ఉంటుంది. అంటే గుచ్చుకునే టైప్ కూడా ఉంటది అనమాట. ఇలా ముట్టుకుంటే కొంచెం గుచ్చుకుంటది. ఇది మోస్ట్లీ ఇక్కడైతే పైపింగ్ క్లాత్ గా వాడతారండి. మీటర్ వచ్చేసి హండ్రెడ్ రూపీస్, లేకపోతే వన్ ట్వంటీ, అంతకంటే ఎక్కువ ఉండదు. ఒక మీటర్ మనం కొనుక్కున్నామంటే
చాలా రోజులు వస్తుందండి, వేస్ట్ అవ్వకుండా ఉంటుంది.
మనకి పట్టు శారీస్ మీదకి చాలా బాగుంటాయి అనమాట. ఇంకా హైలైట్ లుక్ వస్తుంది. అయితే రోజు వాడుకునే వాటికైతే అవసరం లేదండి ఇంత కాస్ట్లీ. సో ఇది వచ్చేసి tissue papers type, tissue paper కాదు, టిష్యూ క్లాత్ టైప్ అనమాట. ఇదొకటి. ఇంకొకటి ఇది సిల్వర్ కలర్. సిల్వర్ లో ఒకటే షేడ్ ఉంటుందండి, మళ్ళీ ఎక్కువ ఉండవు. నేనైతే ఒక పది మీటర్ల తెచ్చి పెట్టుకుంటాను. ఇది వచ్చేసి మనకి లైట్ గోల్డ్, ఇది వచ్చేసి మామూలు గోల్డ్, ఇంకొక డార్క్ గోల్డ్ కూడా ఉంటదండి, ఇది లైట్ గోల్డ్. అలా మూడు రకాలు నాలుగు రకాలు ఉంటాయన్నమాట. ఇది వచ్చేసి మనకి సిల్వర్ గోల్డ్ టైపు. ఇవి ఎక్కువ వాడ వాడలేము, మోస్ట్లీ ఇవే రన్ అవుతాయి అనమాట. ఇవన్నీ కూడా పట్టు శారీస్ మీదకి చాలా బాగుంటాయి, వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంది. తర్వాత వచ్చేసి పాలిస్టర్. ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్లకి లైనింగ్ వాడతాం కదా, ఆ క్లాత్ అనమాట. ఇది డైలీ వేర్ శారీస్ మీదకైతే చాలా బాగుంటుందండి, కలర్ కూడా పోదు. పైగా ఇది వచ్చేసి మనకి చాలా రీజనబుల్ గా దొరుకుతుంది. మీటర్ వచ్చేసి థర్టీ రూపీస్, లేదంటే ట్వంటీ ఫైవ్, మీ ఏరియాని బట్టి తీసుకుంటారు. అయితే మనకి లాంగ్ ఫ్రాక్లు కుట్టినప్పుడు మనకి లోపల ఉన్న లైనింగ్ క్లాత్ క్రాస్ గా కట్ చేస్తాం కదా, ఆ పీస్ మిగులుతుంది కదా, అవన్నీ దాచిపెట్టుకుని మీరు రెగ్యులర్ కస్టమర్ అనుకోండి, మీకు కొంచెం ఫ్రీగా వేసినా కూడా మనకి ఏం లాస్ రాదు. ఎందుకంటే కస్టమర్స్ ముఖ్యం మనకి. మనీ అనేది ఈ రోజు కాకపోతే రేపని వస్తుంది, కానీ కస్టమర్స్ ఇంపార్టెంట్ అనమాట. మన రెగ్యులర్ కస్టమర్ని ఎప్పుడు కూడా బాగా చూసుకోవాలి. ఇది మనకి ఒక ఫైవ్ మీటర్స్ లాగా అవసరం లేదు, ఒక మీటర్ తెచ్చుకుంటే సరిపోతుంది. అన్ని కలర్స్ ఒక్కొక్క మీటర్ తెచ్చుకోండి, ఎక్కువ రన్ అయ్యే కలర్స్. ఇది పాలిస్టర్ క్లాత్, ఓకేనా. క్రేప్ కూడా ఉంటుంది, అది అవసరం లేదండి, ఇదైతే సరిపోతుంది. సూపర్ క్వాలిటీ అనమాట. ఇది ఇంకా క్వాలిటీ విషయంలో సూపర్ గా ఉంటుంది. మనకి డైలీ వేర్ శారీస్ మీద కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చేసి హాఫ్ పట్టు. దీన్ని మీ ఏరియాలో ఏమంటారో తెలియదు కానీ మనకి పట్టు శారీస్ మీద ఈ మధ్యన ఇది సపరేట్ గా తీసుకుని దీని మీద మగ్గం వర్క్ వేయించుకుని మరి కుట్టించుకుంటారు కదా, అదనమాట. దీన్ని కూడా మనం పైపింగ్ తో వాడొచ్చు, కానీ కాస్ట్ ఎక్కువ ఉంటుంది. దీన్ని చూసుకుంటే కాస్ట్ ఎక్కువ ఉంటుంది. ఏదైనా క్లాతులు మిగిలితే తప్ప మనం వేయలేమట, అంత అంత రీజనబుల్ గా ఉండదు. సో నేను దీన్ని ఎక్కువ ప్రిఫర్ చేయను. ఉంటే అంటే ఏదన్నా చిన్న సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు చిన్న ముక్కలు మిగులుతాయి కదా, అవి కూడా పాడైనమాట. ఇలాంటి ప్లేన్ వచ్చినప్పుడు పక్కన పెట్టుకుంటాను. మోస్ట్లీ నేను ఇవి రెండు ఈ మూడే రన్ చేస్తానండి. ఇది చాలా చాలా తక్కువ, ఇది ఎక్కువ, అది ఎక్కువ, అది ఎక్కువ బాగా ఎక్కువ అనమాట. కొంచెం బాగుంది బ్లౌజ్ అనగానే వేసేస్తాను. ఇంకా వేసేసి ఇంకా మీకు అవసరం అనిపిస్తే వీడియో పోస్ట్ చేస్తాను, లేదంటే లేదు. సో ఒక సిస్టర్ అడిగారు అనమాట ఏ క్లాత్లు అయితే బాగుంటాయని. ఈ మూడు క్లాత్లు చాలా బాగుంటాయండి. సో మీరు ఒక పదిహేను మీటర్లు ఓపికంటే మీకు ఫినాన్షియల్ గా పెట్టుకోగలుగుతాం అనుకుంటే పదిహేను మీటర్లు తెచ్చుకోండి. ఇవి అవసరం లేదు పదిహేను మీటర్లు, అది తెచ్చుకుంటే మనకి ఎక్కువ యూజ్ అవుతాయి అనమాట. మూడు రకాల షేడ్లు తెచ్చుకోండి గోల్డ్ కలర్ లో. అదే మీకు సిల్వర్ లో అయితే ఒకటే షేడ్ ఉంటుంది. నేనైతే కొంచెం బాగుంది శారీ అంటే మాత్రం అది వేసేస్తానండి, డబ్బుల కోసం చూడను. మీకు అందరికీ తెలిసిందే కదా, అంత తక్కువ తీసుకుంటున్నారు ఏంటక్క అని చాలా మంది అడుగుతున్నారు. చూడండి, సక్సెస్ అయిన తర్వాత కొట్టే చప్పట్ల కన్నా నువ్వు సక్సెస్ అవుతావని మనం భుజ భుజం తట్టే వాళ్ళు ఇంపార్టెంట్ అండి. సో నేను అస్సలు ఇంత దూరం వచ్చానంటే అది మా రెగ్యులర్ కస్టమర్ల వల్లే. అసలు నాకు ఏమీ రానప్పుడు ఇచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారండి. వాళ్ళకి ఇప్పటికి కూడా నేను తక్కువగా కుడతాను అనమాట. అంటే స్టార్టింగ్ లో నేర్చుకున్నాను కదా, ఎలా కుడుతుందో ఏంటో పాడు చేసేస్తుందేమో అని అదేమి పెట్టుకోకుండా డైరెక్ట్ గా ఇచ్చేసి నీకు ఇలా కుట్టు, ఇలా వస్తే ఇలా కుట్టు, రాకపోతే వదిలే, పైపింగ్ వస్తే కుట్టు, రాకపోతే వదిలే అని అలాంటి వాళ్ళు ఉన్నారండి. అలాంటి వాళ్ళకైతే నేను తక్కువే తీసుకుంటాను ఇప్పటికి కూడా. అంటే ఇప్పుడు మనం ఏదో సక్సెస్ అయిపోయాం, మనకి బాగా ఫినిషింగ్ వస్తుందని చెప్పేసి రేట్లు పెంచేస్తే అదే మంచిది కాదు కదా. అలాంటి వాళ్ళు నాకు ఆరు మంది ఉన్నారు. మిగతా వాళ్ళందరూ కూడా కొంచెం సక్సెస్ అయిన తర్వాత బాగా కుడుతుంది అన్న తర్వాత వచ్చిన వాళ్ళు వేరు, బాగా కుట్టినా కుట్టకపోయినా ఒకసారి ఛాన్స్ ఇద్దాం, ఒక్క ఛాన్స్ ఇద్దాం అనుకునే వాళ్ళు ఆరు మంది ఏడు మంది దాకా ఉన్నారనమాట. సో వాళ్ళకి తక్కువ కుడతాను. మీరు అడుగుతా ఉంటారు కదా అక్క మీరు ఎంత తీసుకుంటున్నారు దీనికని, ఇంత రేట్ అనగానే ఏంటి అక్క ఇంత తక్కువ తీసుకుంటున్నారంటే వాళ్ళ వల్లే కదండి నాకు సక్సెస్ వచ్చింది. అప్పుడు నాకు రానప్పుడే వాళ్ళు వచ్చారు. అలాంటప్పుడు ఇంత బాగా సక్సెస్ అయిన తర్వాత వదిలేస్తే ఎలాగా, అందుకునే మిగతా వాళ్ళందరికీ ఎక్కువే తీసుకుంటాను. పైపింగ్ బ్లౌజ్ అయితే ఓవర్లాక్ కూడా తీసుకున్నాను కదా, పైపింగ్ బ్లౌజ్ అయితే టూ ఫిఫ్టీ టూ ఫార్టీ అంటే టూ హండ్రెడ్ మనం నార్మల్ బ్లౌజ్ తీసుకున్న ట్వంటీ రూపీస్ దీనికి, ట్వంటీ రూపీస్ ఏమో మనం ఓవర్లాక్కి, మొత్తం టూ ఫార్టీ టూ ఫిఫ్టీ వరకు వెళ్తుందండి మామూలుగా లైనింగ్ పైపింగ్ బ్లౌజ్ అయితే. సో దగ్గర వాళ్ళకైతే వేరే రేట్ ఉంటుంది. సో మీకు అర్థమైంది కదా, ఇలాంటి వాటికైతే చాలా బెస్ట్ అండి. మీకు రీజనబుల్ కాస్ట్ ఉంటుంది, మనీ కూడా ఎక్కువ అనిపించదు. ఇంకా మిగిలిన క్లాత్లు అయితే పాడేయకండి. టైలర్ అన్నాక ఇంట్లో ఖచ్చితంగా ఎంతో కొంత క్లాత్ అనేది ఉంటానే ఉంటుంది, క్లాత్లు లేకుండా అయితే ఉండదు. టైలరింగ్ చేసేటప్పుడు ఒక సపరేట్ గా ర్యాంక్ తీసేసుకుని దాంట్లో పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇదండి ఈ రోజు వీడియో. మీకు ఏమైనా డౌట్ అనిపిస్తే మళ్ళీ కమెంట్ చేయండి, వీలైనప్పుడు మళ్ళీ ఇలాగా వచ్చి చెప్తాను. ఎందుకంటే పిల్లలకి హాలిడేస్ కదా, కుదరట్లేదు అనమాట. ఇలాగా వీడియోస్ వాయిస్ ఓవర్ ఇవ్వడం కూడా చాలా ఇబ్బంది అయిపోతుంది. సో వాళ్ళని హాల్లో పెట్టి నేను బెడ్రూమ్ లో వీడియో షూట్ చేస్తున్నాను. సో మీకు ఏమైనా డౌట్లు ఉంటే కమెంట్ అయితే చేయండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.